V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
పంజాబ్లో జాబ్ చేస్తూ మొన్న అంటే two days back Jammu Kashmir బార్డర్కి
మురళి ఫైర్ చేసి చంపాడు. పదహైదో పర్సన్ అటాక్ చేసినాడు. పద్నాలుగు మందిని మురళి అటాక్ చేశాడు. బాగా పోరాడి పద్నాలుగు మందిని మురళి
పద్నాలుగు మంది చంపినాడంట. वही बोल रहा ना, बहुत बहादुर साल तुम्हारा बहुत हिम्मत से।
పదహైదో బుల్లెట్ ఎవరు లేరనుకొని వాళ్ళకి ఒక సిగ్నల్ వస్తుంది అనమాట, ఓ ఇక్కడ ఎవరు లేరంట స్వామి అని ఫైర్ బ్యాక్ నుంచి ఫైర్ చేశాడు.
నాకు నాకుండే ఇద్దరు కొడుకులకి కూడా ఆర్మీలోనే పంపిస్తాను. ఆ దేశం కోసమే పోరాడతాం, దేశంతోనే ఉంటాము. వీలైతే మోదీ సార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, వీలైతే మోదీ సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, రెండు రోజుల్లోనే ఆ పాకిస్తాన్ మొత్తం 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 సర్వనాశనం అయిపోవాలని నేను కోరుకుంటున్నాను.
జమ్మూ కాశ్మీర్లో పాక్ ఎదురుకాల్పుల్లో Telugu Jawan Murali Naik తన ప్రాణాలు కోల్పోవటం చాలా బాధాకరం. దేశం కోసం తన విలువైన ప్రాణాలు విడిచి వీరమరణం పొందిన ఈ జవాన్ బిగ్ సెల్యూట్ చేస్తోంది దేశం మొత్తం. ఆయన సేవలను ప్రతి ఒక్కరూ కూడా సోషల్ మీడియా వేదికగా కొనియాడుతున్నారు. అలాగే ఆ కుటుంబానికి తమ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నారు. ఈ వీర జవాన్ మురళీ నాయక్ మృతితో ఒక్కసారిగా సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితండాలో విషాదం నెలకొంది. ఆ తల్లిదండ్రులను ఓదార్చడం ఎవరు తరం కావటం లేదు. ఒకవైపు తన కన్న కొడుకు దేశానికి సేవ చేయటం కోసం జవానుగా మారాడు. కానీ ఇప్పుడు జరిగినటువంటి కాల్పుల్లో ప్రాణాలు కోల్పోవడంతో ఆ తల్లిదండ్రులైతే మాత్రం ఒకవైపు గర్వపడుతూనే మరొక వైపు కన్న కొడుకును పోగొట్టుకున్నటువంటి బాధలు తీవ్రంగా రోధిస్తున్నటువంటి పరిస్థితి. కానీ ఇది వీర మరణం అంటూ ప్రతి ఒక్కరూ కొనియాడుతున్నారు. ఎందుకంటే మనం చూసాం, పహల్గాం దాడి తర్వాత ఏదైతే ఉగ్ర స్థావరాలను టార్గెట్ చేసినటువంటి భారత సాయుధ దళాలు తొమ్మిది స్థావరాలపై విరుచుకుపడి నేలమట్టం చేసిన తర్వాత పాక్ సైన్యం ఏదైతే ఉందో మళ్ళీ ఎదురు దాడికి తెగ తెగబడటం, దాన్ని వ్యూహాత్మకంగా చాలా ప్రతిష్టాత్మకంగా భారత సైన్యం తిప్పికొడుతోంది. ఎప్పటికప్పుడు కూడా వ్యూహ రచన చేస్తూ కేంద్రం ముందుకు అడుగులు వేస్తోంది, వాళ్ళని డైరెక్ట్ చేస్తోందని చెప్పొచ్చు. ఇద్దరు వీర నారీమణులను ముందు పెట్టి మొత్తం ఆపరేషన్ సింధూర్ నడిపించినటువంటి ప్రధాని మోదీకి ప్రతి ఒక్కరు కూడా జై కొడుతున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే ఈరోజు జరిగినటువంటి ఎదురుకాల్పుల్లో, పాక్ జరిపినటువంటి ఎదురుకాల్పుల్లో తెలుగువాడైనటువంటి జవాన్ ఎవరైతే ఉన్నారో మురళీ నాయక్ తన ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. కానీ దేశానికి సేవ చేసిన ఇలాంటి యువకుడు జవాన్ యొక్క మృతి ఒక పర్పస్ ఏదైతే ఉందో మనం తెలుసు. సాధారణంగా సోల్జర్గా మారాలంటే ఫస్ట్ దేశం పట్ల ఉన్నటువంటి భక్తి కావచ్చు, లేకపోతే ప్రజల భద్రత కోసం మనం ప్రాణ త్యాగాలకైనా సిద్ధపడి ఉండాలన్న వాళ్ళ ప్రిపరేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ ఆర్మీ యూనిఫామ్ వేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ముందు ఇలాంటి ప్రాణత్యాగానికి సిద్ధపడే వెళ్తూ ఉంటారు బోర్డర్లో పనిచేయటానికి. కానీ ఇప్పుడు ఆపరేషన్ సింధూర్లో భాగంగా కొనసాగుతున్నటువంటి ఏదైతే ప్రతి దాడుల్లో భారత సైన్యం వీరోచితంగా పోరాడుతోంది. ఒక రెండు మూడు రోజుల నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం ఖచ్చితమైన ప్రతీకార చర్య అంటే ఇదే, ఇదే నిజమైన రివెంజ్. ఎందుకంటే పహల్గామ్ దాడిలో అమాయకమైనటువంటి టూరిస్టులను బలి తీసుకున్నటువంటి టెర్రరిస్టులకు గట్టిగా బుద్ధి చెప్తోంది మన సైన్యం అంటూ ప్రతి ఒక్కరూ మీడియా వేదికగా చేస్తున్నటువంటి వాళ్ళ ఒపీనియన్స్ షేర్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇందులో కొంతమంది సివిలియన్స్ కూడా చనిపోతున్నారు పాక్ జరుపుతున్నటువంటి కాల్పుల్లో, కొంతమంది సైన్య సైనికులను కూడా మనం కోల్పోతున్నాం. కానీ ఒక్కసారిగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి Telugu Jawan Murali Nayak ఈ కాల్పుల్లో మృతి చెందటంతో ఒక ఒకవైపు ఆ ఆ గ్రామంలో విషాదకరమైనటువంటి ఛాయలు అలముకున్నాయి, మరొక వైపు ఆ కుటుంబం దేశానికి సేవ చేసినటువంటి ఒక వీర జవాన్ అందించింది అంటూ మరొక వైపు ప్రశంసలతో ప్రతి ఒక్కరూ కూడా ఘనమైన నివాళి అర్పు అర్పిస్తూనే ఆయన సేవలను కొనియాడుతున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తున్నాం. ఇప్పటికే ట్విట్టర్ వేదికగా వీర జవాన్ మృతికి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఆయన సేవలను కొనియాడుతూనే ఆయన వీర మరణానికి సంబంధించి ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతి కూడా తెలుపుతున్నారు. ఇక్కడ మనం ఒక్కసారి చూడొచ్చు ఈ వార్ సిచ్యువేషన్, అంటే వార్ అని అనలేము కానీ అఫీషియల్గా సో పాకిస్తాన్ భారత్ మధ్య నెలకొన్నటువంటి ఈ ఉద్రిక్తతల పరిస్థితుల నేపథ్యంలో దాడులు ప్రతిదాడులు ఏ స్థాయిలో జరుగుతున్నాయి, so S four hundred A ఎంత వీరోచితంగా మనల్ని గెలిపించింది, విజయ సింధూరాన్ని భరతమాత నుదుట తిలకంగా అద్దినటువంటి సందర్భం చెప్పచ్చు. ఒక రకంగా చెప్పాలంటే విజయ సింధూరంతో భరతమాతను మనం అలంకరించుకున్నామని అయితే గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెహల్గాం దాడి తర్వాత తమ భర్తల్ని కళ్ళెదుటే చంపేస్తే మమ్మల్ని కూడా చంపేయండి అని ఆ మహిళలు ప్రాధేయపడినా కూడా ఏమాత్రం మేము మనుషులమనే ఆలోచన కానీ ఏమి కనికరం లేకుండా క్రూరత్వంగా ప్రవర్తించినటువంటి ఆ ఉగ్రవాదులకు సరైన ధీటుగా సమాధానం ఇస్తోంది మన భారత సాయుధ దళాలు. ఈ నేపథ్యంలోనే ఇలాంటి కొంతమందిని కోల్పోయినటువంటి సిచ్యువేషన్ కూడా వస్తుంది. ఖచ్చితంగా వీటన్నిటికీ మనం కాస్త ఆత్మనిబ్బరంతో అనుకోవచ్చు, లేకపోతే ఆత్మస్థైర్యంతో కొన్నిటిని మనం రిసీవ్ చేసుకోవడానికి కూడా ఉండాలి. కాకపోతే ఏంటంటే ఆ కుటుంబాల్లో మాత్రం తీవ్రమైనటువంటి విషాదం నెలకొంది. ఇప్పుడు భారత సైన్యం పట్ల ప్రతి ఒక్కరికి కూడా ఇంకా బలమైన గౌరవం ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనం చూడొచ్చు ఈ ఆర్మ్డ్ ఫోర్స్లో పనిచేసిన వాళ్ళ పట్ల మనకి విపరీతమైన గౌరవం ఉంటుంది. కానీ ఈ ఎదురు కాల్పులు ఎంత భీకరమైన దాడులు జరుగుతున్నాయి, హై ఎక్విప్మెంట్తో కావచ్చు, హై టెక్నాలజీ వాడుతూ డ్రోన్లతో కూడా తెగబడుతోంది పాక్. అలాంటి సందర్భాల్ని కూడా మనం ఇంత ధీటుగా ఎదుర్కొంటున్నామంటే, మనం సివిలియన్స్గా మనం ఇంత హ్యాపీయెస్ట్గా సేఫ్గా లైఫ్ లీడ్ చేస్తున్నామంటే బోర్డర్లో ప్రతి క్యాడర్ని ఇక్కడ మనం పొగడాలి. ఎందుకంటే ప్రతి క్యాడర్ సేవల్ని మనం గుర్తించాలి. సో లీడ్ చేసింది కొంతమంది అయినా కూడా ఈ పార్టిసిపేట్ చేసింది ఏదైతే మొత్తం మన భారతదేశ పౌరులకి ఎలాంటి నష్టం కలగకుండా వాళ్ళ ప్రాణాలకు భద్రత కల్పిస్తూ భరోసాగా నిలుస్తూ వీళ్ళు చేస్తున్నటువంటి ఈ వీరోచితమైనటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో సైన్యం సేవలను మనందరం ఖచ్చితంగా స్మరించుకోవాల్సిందే, వాళ్ళకి బిగ్ సెల్యూట్ చేయాల్సిందే. ఎందుకంటే వాళ్ళు జవాన్లుగా పనిచేస్తూ ఎంత గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారో అలాంటి జవాన్లు వీర మరణం పొందటానికైనా తాము సిద్ధంగా ఉన్నామంటూ దాడులు ప్రతి దాడుల్లో పాల్గొంటున్నటువంటి వాళ్ళు కావచ్చు, ఇలాంటి సిచ్యువేషన్స్లో ముందు అడుగు వేస్తున్న వాళ్ళని కావచ్చు, వీళ్ళందరినీ కూడా మనం ఖచ్చితంగా కొనియాడి తీరాల్సిందే. ఎందుకంటే ఇది ఒక ఇన్స్పిరేషన్, భారతదేశ యువతకు ఒక ఇన్స్పిరేషన్. ఇప్పటికే సోషల్ మీడియాలో గత కొద్ది రోజులుగా చూస్తున్నాం, సైనికులు కనీసం తినడానికి పొట్ట నిండా కూడా పొట్ట నింపుకునే పరిస్థితి కూడా లేకుండా వాళ్ళ చేతిలో ఏదైతే ఆ టీమ్ లీడర్ ఇస్తారో అదే ఫుడ్ని తింటూ అసలు కనీసం వాళ్ళు వాటర్ బాటిల్స్ కూడా క్యారీ చేయలేనటువంటి పరిస్థితిలో అక్కడక్కడ నీటి గుంటల దగ్గర నీళ్లు ఉంటే అవి అద్దుకొని ఆ వాటర్ డ్రాప్స్తో వాళ్ళ గొంతు తడుపుకుంటున్నటువంటి వీడియోలు చూస్తున్నాం. రాజస్థాన్లో బోర్డర్లో సర్వీస్ చేస్తున్న ఒక జవాన్ అయితే సోషల్ మీడియాలో తను ఒక పోస్ట్ కూడా పెట్టారు. ఒక గుడ్డుని అక్కడ ఇసుకలో, ఎడారి ఇసుకలో పెట్టి దానిపైన కొంచెం ఇసుక వేసి ఉడికి పెడితే ఆ గుడ్డు మేము తిని ఇక్కడ మేము కొంత ఎనర్జీ తీసుకుంటున్నాం, ఆ ఎనర్జీని మోర్ ఎనర్జీగా అక్కడ ఎఫర్ట్ చేస్తున్నామంటూ. అంటే మనం ఇవన్నీ కూడా ఒక వీడియోలు చూస్తున్నాము వదిలేస్తున్నాం అని కాకుండా దాని నుంచి మనం చాలా ఇన్స్పిరేషన్ అవ్వాలి, చాలా స్ఫూర్తి నింపుకోవాలి. ఇంత కష్టపడుతున్నారా వీళ్ళు మన కోసం అనేది మళ్ళీ ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి ఈ అవసరం కూడా చాలా ఉందని చెప్పొచ్చు. సో ఇప్పుడు సత్యసాయి జిల్లాలో అయితే వీర జవాన్ మృతి వల్ల అక్కడ విషాద ఛాయలు అలముకున్నాయి. పూర్తి స్థాయిలో భారత ప్రభుత్వం అతనికి హానర్ చేయబోతోంది. ఆ కుటుంబాన్ని కూడా ప్రతి ఒక్కరూ పొగుడుతున్నారు. ఎందుకు అని చెప్తే అక్కడ వాళ్ళు కొడుకును కోల్పోయిన దుఃఖంలో ఉన్నప్పటికీ కూడా ఇలాంటి సిచ్యువేషన్లో పాకిస్తాన్ జరుపుతున్నటువంటి కాల్పుల్లో తన ప్రాణాలు విడిచినటువంటి ఒక కన్న కొడుకుని దేశానికి అందించిన ఆ తల్లిదండ్రులను కూడా ప్రతి ఒక్కరు కొనియాడుతూ సెల్యూట్ చేస్తున్నారు. మొత్తం ఇక్కడ వీర జవాన్ మురళీ నాయక్ గారికే కాదు, ఆ కుటుంబానికి కూడా మనం సెల్యూట్ చేయాల్సిందే.
తను జమ్మూ కాశ్మీర్ బార్డర్లో ఉద్యోగం చేస్తున్నాడు. తనకు మొదటిగా ఉద్యోగం వచ్చినప్పుడు నాసిక్లో తను ట్రైనింగ్ తీసుకున్నాడు సిక్స్ మంత్. నాసిక్లో ట్రైనింగ్ అయిన తర్వాత అస్సాంకి అస్సాంకి జాబ్ పోస్టింగ్ ఇచ్చారనమాట. అస్సాంలో వన్ ఇయర్ జాబ్ చేశాడు. ఆ అస్సాంలో వన్ ఇయర్ జాబ్ చేసిన తర్వాత మళ్ళా పంజాబ్కి ట్రాన్స్ఫర్ చేశారనమాట. పంజాబ్లో జాబ్ చేస్తూ మొన్న అంటే టూ డేస్ బ్యాక్ జమ్మూ కాశ్మీర్ బార్డర్కి అక్కడ వెళ్ళాలి అని తను మాకు ఫోన్ చేసి చెప్పాడు. నిన్న కూడా మాతో బాగానే మాట్లాడాడు. తను ఒకటే, ఈ ఉద్యోగం వద్దురా అన్నా కూడా తను ఒకటే మాట అన్నాడు, చస్తే నేను దేశం కోసం చేస్తాను, నేను చచ్చిపోయినప్పుడు నా బాడీ మీద భారతదేశపు జెండా కప్పాలి అని ఫస్ట్ నుంచే తను ఈ మాట వాళ్ళ అమ్మ నాన్నకు చెప్పాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎంత ఫోకస్ చేసినా ఈ ఉద్యోగం వద్దురా, మనకి ఏదో కూలీ నాలి చేసుకొని బతుకుందాము అని అన్నారు. మా అక్క మా మావ ఒక చిన్న బీద ఫ్యామిలీ సార్, వాళ్ళు వాళ్ళు కూలీ నాలి చేసుకునే వాళ్ళు. అలాంటి కొడుకు ఒక ఉద్యోగంలో వెళ్ళి వాళ్ళని బాగా చూసుకునే వాళ్ళు వాళ్ళు ఒక కొడుకు ఉద్యోగంలో ఉండి వాళ్ళను చూస్తూ సాక్కునేవాడు. అలాగే తను దేశం కోసం పోరాడి చనిపోయినందుకు చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. కానీ ఒక చిన్న విషయము, తను ఎప్పుడు మేము మర్చిపోలేము, తను మా హృదయాల్లో ఎప్పటికీ ఉంటాడు. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులకి నేను చెప్తున్నాను, పాకిస్తాన్లో ఉండే ఉగ్రవాదులకి, లోఫర్ నా కొడుకులకి, ఒక్క నా కొడుకులకి కూడా వదులుకోకుండా వీలైతే మోదీ సార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, వీలైతే మోదీ సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, రెండు రోజుల్లోనే ఆ పాకిస్తాన్ మొత్తం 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 సర్వనాశనం అయిపోవాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. నాకు నాకుండే ఇద్దరు కొడుకులకి కూడా ఆర్మీలోనే పంపిస్తాను. ఆ దేశం కోసమే పోరాడతాం, దేశంతోనే ఉంటాము. పాకిస్తాన్ నా కొడుకులకి తరిమి కొట్టాలి. పంజాబ్లో జాబ్ చేస్తూ మొన్న అంటే two days back Jammu Kashmir బార్డర్కి
మురళి ఫైర్ చేసి చంపాడు. పదహైదో పర్సన్ అటాక్ చేశాడు. పద్నాలుగు మందిని మురళి అటాక్ చేశాడు.
పద్నాలుగు మంది చంపినారంట.
పద్నాలుగు మందిని
वही बोल रहा ना, बहुत बहादुर था तुम्हारा, बहुत हिम्मत से।
పదహైదో బుల్లెట్ ఎవరు లేరనుకొని వాళ్ళకి ఒక సిగ్నల్ వస్తుంది అనమాట, ఇక్కడ ఎవరు లేరంట ఫైర్ బ్యాక్ నుంచి ఫైర్.
నాకు నాకుండే ఇద్దరు కొడుకులకి కూడా ఆర్మీలోనే పంపిస్తాను. ఆ దేశం కోసమే పోరాడతాం, దేశంతోనే ఉంటాము. వీలైతే మోదీ సార్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, వీలైతే మోదీ సార్కి రిక్వెస్ట్ చేస్తున్నాను, రెండు రోజుల్లోనే ఆ పాకిస్తాన్ మొత్తం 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 సర్వనాశనం అయిపోవాలని నేను కోరుకుంటున్నాను.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.